నేను కాకినాడ నుంచి వచ్చాను మహేష్ బాబు ఆడియో ఫంక్షన్. కానీ ఇక్కడ ఆడియో ఫంక్షన్ cancel అయిపోయింది. ఎందుకంటే నేను మహేష్ బాబు ఫ్యాను. నేను ప్రతి సినిమాకి ఆడియో ఫంక్షన్కి వస్తాను. ఇక్కడికి వచ్చి ఆడియో ఫంక్షన్ cancel అయిపోవడం నాకు చాలా బాధగా ఉంది.
ఓకే. అంటే ముందే ప్లాన్ చేసుకొని వచ్చారా మీరు?
ముందుకుండా ప్లాన్ చేసి వచ్చాను నేను. ఎందుకంటే నాకు మహేష్ బాబు అంటే చాలా ఇష్టం. కృష్ణ గారు చనిపోయినప్పుడు 2 రోజులు ఇంట్లో ఉన్నాను పద్మ స్టూడియోలో.
హ్మ్.
ప్రతి ఆడియో ఫంక్షన్కి వస్తాను నేను. మహర్షికి, భరత్ నేను, సరిలేరు నీకెవ్వరు అంటే అంత మహేష్ బాబు అంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్.
చెప్తున్నాను కదా, చిన్నప్పటి నుంచి ఇష్టమే.
మరి ఎప్పుడన్నా ఇలా జరిగిందా ఆడియో ఫంక్షన్స్‌కి వచ్చినప్పుడు?
ఇలా cancel అవ్వడం ఎప్పుడు చూడలేదు నేను, ఇదే ఫస్ట్ టైం. ఇప్పుడు cancel అయిపోవడం అంటే నాకు చాలా బాధగా ఉంది.
ఓకే.
ట్రైలర్ టీజర్ చూసుంటారు కదా, టీజర్ ఎలా అనిపించింది?
టీజర్ అయితే మాత్రం నాకు అయితే మాత్రం ఒక్కడి మూవీ కన్నా సూపర్ ఉంటుంది అనిపిస్తుంది.
హ్మ్.
ఆ లింగి కట్టడం, ఆ సుట్ట అంటే బీడీ అంటించడం, అమ్మో రవణగాడు గుర్తుపెట్టుకో, గుంటూరు వస్తే పనికొస్తావు.
ఒక టాటూ చూపాను బ్రో.
ఇదిగానే మహేష్ బాబు టాటూ. కానీ ఒకటే, నేను మహేష్ బాబుది ఫుల్ టాటూ వేసిన దాకా సావను.
ఫుల్ టాటూ
బాడీకా?
వెనకాల ఎప్పటికైనా ఎంతనో సాగా బతకుండగా. ఓకే, మహేష్ బాబు అంటే నాకు,
అంటే మహేష్ బాబుని కలాలనుకుంటున్నారా?
అంత పిచ్చా బ్రో?
మహేష్ బాబు అంటే చాలా పిచ్చి అయినా లచ్చ ఖర్చు అయినా పర్లేదు, అంత పిచ్చి నాకు.
కలిసారా ఎప్పుడైనా మహేష్ బాబు?
ఎప్పుడు కాలే. కానీ ఏంటంటే కృష్ణ గారు చనిపోయినప్పుడు నేను పక్కనే ఉన్నాను పద్మ స్టూడియోలో. కానీ ఎవరు నమ్మరు, వీడియోలు చూపించమంటే వీడియోలు చూపిస్తాను.
ఓకే. ఓకే.
ఓకే.
అంత పిచ్చి నాకు చిన్నప్పటి నుంచి.
మరి ఎప్పుడు కలవడానికి ట్రై చేయలేరా?
కలవడానికి ట్రై చేయడానికి బాన్సులతో ఏం కలుగుతాం, వాళ్ళు వెళ్తుంటేనేమో లాగేసి కొట్టేయడాలు ఇవి జరుగుతున్నాయి.
హ్మ్. ఓకే. సరే, 'Guntur Kaaram' మూవీ పైన ఎలాంటి ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి?
ఎలాగంటే నాకు అవుతే మాత్రం సూపర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ మహేష్ బాబు స్టైలు, ఆ రియాక్షను బాగుంది.
హ్మ్. హ్మ్.
ఆ సాంగ్ కట్టడం, సాంగ్ ఇది,
ఆ 'కేడీపీసీ' సాంగ్ ఎలా అనిపిస్తుంది?
ఆ డ్యాన్స్ మాత్రం శ్రీలీల మహేష్ బాబుకి కరెక్ట్గా మ్యాచ్ అయింది.
హ్మ్.
ఎందుకంటే శ్రీలీల ఇన్ని సినిమాలు తీసింది, ఏ మూవీలో నాకు నచ్చలేదు. ఈ మహేష్ బాబుతో తీయడం సూపర్.
ఓకే. అంటే ట్రోల్స్ చేస్తున్నారు కదా జనాలందరూ.
ఎవరో ఏదో అంటారో మనం పట్టించుకోకూడదు. మహేష్ బాబుతో హీరోయిన్ సినిమా తీసిందంటే దానికి అదృష్టం ఉండాలి.
ఆ!
అంటే కుర్చీ మడత పెట్టి సాంగ్ కి ట్రోల్ చేస్తున్నారు కదా, ఏంటి ఇది వాడుకోవడం ఏంటి?
అది సూపర్ అనే సాంగ్ ఎవరెవరో ఎన్నో అంటారని మనం పట్టించుకోకూడదు అవి. ఓకే, మహేష్ బాబు సాంగ్ తీసేయడానికి దానికి బోలెడు అర్థాలు ఉంటాయి. ఓకే,
ఓకే. అంటే
ఇప్పుడు ఏంటంటే నా పరిస్థితి నాకు ఏం అర్థం కావట్లేదు బ్రో.
ఇలా సడన్గా ఈవినింగ్ cancel చేయడం,
నాకు ఒక దెబ్బే ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. నేను షేక్ వస్తుంది మొత్తం. ఆడియో ఫంక్షన్ cancel అనడమే నాకు ఇప్పుడు ఎలాగో అర్థం కాలేదు.
మళ్ళీ అప్డేట్ కూడా లేదు ఎప్పుడు పెడతారని కూడా.
ఏమని ఇంకా
మరి ఉంటారా వెళ్ళిపోతారా?
చూస్తానని రేపు ఒక రోజా చూస్తాను. ఉన్నదంటే ఉంటాను, లేదంటే వెళ్ళిపోస్తాను. ఓకే.